అన్నమయ్య జిల్లా నందలూరు మండలం ఆడపూరు గ్రామానికి చెందిన TDP karyakarta Koppula Venkata Subbayya క్యాన్సర్తో బాధపడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమ కేసులు మోపడంతో జైలుకు కూడా వెళ్లారు. ఆర్థికంగా చితికిపోయిన తమ కుటుంబాన్ని ఆదుకోవాలని సుబ్బయ్య కుటుంబం సీఎం చంద్రబాబును వేడుకున్నారు.
సాయం చేయమని చెప్పి కోరుతున్నాను. నేను నేను ఎప్పుడు టీడీపీయా, ఎప్పుడు టీడీపీ. సార్ నేను తెలుగుదేశం కార్యకర్తని. ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి రామారావు ప్రభుత్వం పనిచేస్తున్నాను. నాకు అప్పటి నుంచి పార్టీ మారలేను. నా ఆరోగ్యం ఇప్పుడు ఏడు నెలల నుంచి నా ఆరోగ్యం సరి సరిలేదు. దయవుంచి నాకు ఆర్థిక సాయం చేసి నేను కార్యకర్తగా నేను ఇంకా ఒక పది మందిని ఇంకా తయారు చేసుకుంటాను. నేను నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది ఆర్థిక సాయం లేక. ఉన్నదంతా బాగా ముగుసుకున్నా. మొన్న ఈ కరెంటుకు నలభై వేలు వేసినారు, నలభై వేలు నలభై వేలు బిల్లు చూసిన బిల్లు బిల్లు కేసులు పెట్టినారు, పద్నాలుగు కేసులు పెట్టినారు, జైల్లో వేసినారు. టీడీపీ తరఫున మన పోటీ చేసిన జగన్ ప్రభుత్వంలో ఆ పొద్దు ఏడు లక్షలు లేకుండా ముగుసుకున్నా. నా ఆర్థిక సహాయం నాకు ఏమీ లేదు. నేను కనీసం ఛార్జీకి లేదు సార్. నేను తిరుపతి పోవాలంటే దయవుంచి నాకు ఏదన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నా సార్. అయ్యా మన ప్రభుత్వం వచ్చింది, ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు నా కాడికి వచ్చి నాకు తిరిగి నేను అన్నీ చేసి మనం మన కార్యకర్తలను నాకు సాయం చేయలేదు, నన్ను గురించి పట్టించుకోలేదు మీరు. రాముడు ఎంతో మందికి చెప్పినా ఎవరు పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలే. నేను బాబు జమ్మూ ప్రసాద్ చెప్పినా ఎవరు పట్టించుకోలే సార్. దయవుంచి నన్ను నన్ను ఆదుకోండి సార్, నన్ను ఆదుకోండి సార్, నన్ను ఆదుకోండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు ఐశ్వర్య. మా మామయ్య గారు వెంకట సుబ్బయ్య గారు, మా అత్తమ్మ పద్మ రాజమ్మ. మా మామ పార్టీ టీడీపీ తెలుగుదేశం పార్టీ మొదలై నుంచి దాంట్లోనే తిరుగుతా దాంట్లోనే పనిచేస్తూ ఉన్నారు. ఈ తెలుగు కాంగ్రెస్ పనులు కూడా పట్టించుకోకుండా ఆయన ఎక్కువగా తెలుగుదేశం పార్టీలోనే తిరుగుతా తిరుగుతా వచ్చినారు. ఇప్పుడు హెల్త్ సరిగా లేదు. సిక్స్ మంత్స్ నుంచి క్యాన్సర్తో కొంచెం ఇబ్బంది పడిపోయినాడు. కాస్త మీరు ఏమన్నా దయచేసి కొంచెం హెల్ప్ చేస్తే మా మామకి ఏమన్నా డబ్బు సమస్య కానీ ఏ ఆరోగ్య సమస్య కొరకు మెరుగుపరిస్తే. ప్రభుత్వము మా మామ మీద చాలా పద్నాలుగు కేసులు పెట్టి జైల్లో కూడా పెట్టినారు. అయినా కానీ అవి నిలదొక్కుని పార్టీ తెలుగుదేశం పార్టీ మీద కొనసాగుతూ వచ్చినారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు గారు మా మామకి కొంచెం ఆర్థిక సహాయం చేస్తే మేము మీకు చేతులెత్తి మొ మొక్కుతాము, రుణపడతాము.
రుణపడి రుణపడి ఉంటాము.
దయచేసి మా మామకి కొంచెం, మా మామ నిజమైన కార్యకర్తగా దాంట్లోనే కొన పార్టీగా కొనసాగుతూ వచ్చినారు.
మన నిజమైన కార్యకర్తలు.
కొంచెం సాయం చేయండి.
దండం పెట్టు, దండం పెట్టు.
అదే మీకు చేతులెత్తి మొక్కుతాము.
నా కొప్పల రాజమ్మ సార్ నేను. నా భర్త పేరు వెంకట సుబ్బయ్య. ఏదో ఆయన మీలో తిరుగుతున్నాడు తెలుగుదేశంలో, ఎవరి మాట ఆయన లేదు, కేసులు కూడా పెట్టినారు. ఇప్పుడు ఆయనకు ఆరోగ్యం బాగలేదు సార్, మీరు ఆదుకోవాలా. మాకు ఛార్జీలు కూడా లేదు హాస్పిటల్కి పోయేదానికి. ఆయన మంచం ఎక్కినాడు పెద్ద ఆయన, మమ్మల్ని ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు, మాకు ఏ దారి లేదు, ఆధారం లేదు, చాలా పేదవాళ్ళం సార్.
హిందీలో.
మీరు దయచేసి మీ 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 పార్టీలో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి మాకు ఏదన్నా సాయం చేయండి సార్.
మన లెక్క అవుతుంది.
Chandrababu Naidu, Pawan Kalyan sir, Lokesh sir మాకు ఏదన్నా సాయం చేయండి సార్.
Lokesh Lokesh
మా భర్తను గడనేసుకుంటే చాలు మాకు.
పూర్తి అప్పుల పాలైపోయింది.
మేము అప్పుల పాలైపోయినా ఏడు లక్షలు అయిపోయింది తెలుగుదేశంలో తిరిగి. నా కొడుకు నా భర్త ఇద్దరు కూడా తిరిగినారు సార్.
జీవితాన్ని పోగొట్టుకున్నాడు.
మాకు ఏదన్నా జీవితాంతరం మీలోనే తిరిగినాడు, మాకు ఏదన్నా సాయం చేయండి సార్.
ఓకే.